Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు అయితే మేము మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే సల్ల బజ్జీల చారు. అది ఎలా చేయాలో మా అత్తమ్మ చూపించబోతున్నారు. దాన్ని చూసి మనం తెలుసుకో.
ముందుగా శనగపిండిలో.
కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ గడ్డ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వంట సోడా వంట సోడా వేయాలి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటా కలుపుకోవాలి. కొంచెం పలసగా కలుపుకోవాలి, ఎందుకంటే బజ్జీలు లూజ్గా రావాలి. ఈ పులుసు పీల్చుకోవడానికి ఉంటుంది, బాగుంటుంది. కలుపుకున్నాడు అయిపోయింది. ఇప్పుడు బజ్జీలు వేసుకుందాం. ఇట్లా డ్రాప్స్ డ్రాప్స్ వదలాలి, ఎందుకంటే ఇవి లూజ్ పిండి కదా, అందుకే షేప్లెస్ వస్తాయి. గట్టి పిండి అయితేనేమో రౌండ్గా వస్తాయి. అయిపోయిందండి, తీయాలి. బాగానే వచ్చింది. ఇట్లా బజ్జీలు అయితే రెడీ అయినాయి. ఇలా చేసి పెట్టుకున్నా. పులుసు కోసము మనము రెడీ చేసుకుంటున్నాం. ఇలా తగినన్ని వాటర్ పోసుకోవాలి salla charu కోసం.
ఇలా పలసగా కలుపుకోవాలి. చారు రసంలా ఉండాలి. పచ్చికారమే బాగుంటుంది. తగినంత ఉప్పు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ, కొన్ని టమాటా ముక్కలు, ఒక ఉల్లిగడ్డ పాయలు, కొంచెం కళ్యమాకు, కొంచెం శనగపిండి, కొంచెం బియ్యం పిండి, కొద్దిగా పసుపు. ఇవన్నీ ఇప్పుడు వేసుకున్నామండి. మొత్తం మంచిగా కలుపుకో కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఇంకా కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇలా రసంలాగా చేసుకోవాలి, ఎందుకంటే ఇది గట్టి పడుతుంది తర్వాత మరిగినాక చల్లారినాక చాలా గట్టి పడుతుంది. ఇంకా టమాటా చారులాగాను పచ్చిపులుసులాగా పల్సగా చేసుకోవాలి చారు. ఇది మొదలు పల్సగా ఉంటే మరిగినాక కొంచెం చిక్కగా అవుతుంది. పొయ్యి మీద పెట్టుకున్నా మంచిగా మరగనియాలి దీన్ని. మంచిగా మరిగితే మంచిగా టేస్టీగా ఉంటుంది. ఇది మా అత్తమ్మ చేసేది. ఇది చాలా సంవత్సరాలే నేను ఈ బజ్జీల పులుసు చేయక గుర్తుకొచ్చింది, చేస్తున్నా. ఇష్టంగా తినేవాళ్ళం ఇది అత్తమ్మ చేసినప్పుడల్లా ఇష్టంగా తినేవాళ్ళం. ఇలా బచ్చలాకు కూడా వేస్తుండేది. ఇక మాకు ఇప్పుడు బచ్చలాకు చెట్టు లేదు కదా, కరివే కరివేపాకు వేసిన. ఇది కొంచెం ఇంకా మరగాలండి. మరిగినాక అప్పుడు మనం బజ్జీలు వేసుకుందాం. ఇలా వేయంగానే బజ్జీలు జ్యూస్ జ్యూస్గా మంచిగా పీల్చుకుంటుంది. రసాన్ని పీల్చుకొని మనం తిన్నా టేస్ట్గా వస్తుంది. కొంచెం మరగాలి. కొద్దిగా చిక్కపడ్డది, కొద్దిగా చిక్కపడ్డదండి. గిట్ల ఉన్నప్పుడు దించేయాలి, ఎందుకంటే బాగా దగ్గరకు వస్తే ఇంకా గట్టిగా అవుతుంది. దించేసిన. ఇక దించినాక దీనికి కొంచెం గోరువెచ్చగా కావాలి, ఎందుకంటే ఇదే వేడి మీద ఈ బజ్జీలు వేస్తే బాగా మెత్తగా అయిపోతాయండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు బజ్జీలు వేసుకోవాలి. ఇప్పుడైతే దీనికి పోపు చేస్తా. ప్యాన్ పెట్టుకున్నా, నూనె వేడెక్కింది, ఆవాలు వేస్తున్నా, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకుని పసుపు పోసుకున్నాం. కొద్దిగా గోరువెచ్చగా కావాలి, ఎందుకంటే చల్లారినాక బజ్జీలు వేసుకుందాం. ఇది ఎండాకాలం బాగా చలవ చేస్తుంది, మంచిగా ఉంటుంది. గోరువెచ్చగా అయింది చల్ల పులుసు. ఇప్పుడు మనం బజ్జీలు వేసుకుంటున్నాం ఇలా. ఇది అమ్మమ్మలు నానమ్మలు చేసే రెసిపీ, ఇది చాలా బాగుంటుంది. ఈ దప్పడం కూడా అంటారు. మా అత్తమ్మనైతే చల్ల దప్పడం చేసిన చల్ల దప్పడం చేసినామని అనుకుంటారు. చాలా బాగుండేది. రోజులైంది మేము ట్రై చేయక, ఇప్పుడు ట్రై ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకున్నాం. చల్లబజ్జి చల్లబజ్జీల పులుసు రెడీగా అయిందండి. ఇక చూడండి ఎంత జ్యూసీ జ్యూసీ ఉందో, ఎంత జ్యూసీ జ్యూసీ ఉంది, బాగుండదు. ఇప్పుడు కొత్తిమీరతోటి గార్నిష్ చేసి చల్ల బజ్జీల పులుసు రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.